Hello everyone, welcome back to Indu Gamanam. ఈరోజు మీకు నేను Tasty Tasty గా చాలా సింపుల్గా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినేలాగా Beetroot pickle అనేది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎందుకంటే Beetroot అనగానే Carrot అన్నా Beetroot అన్నా జనాలు అందరూ పిల్లలు కానీ మొహం ఒక రకంగా పెడతారు. అలా కాకుండా వాళ్ళకి అసలు ఇది Beetroot పచ్చడి అని చెప్పేదాకా కూడా తెలియదు, అంత Tasty గా ఉంటుంది. చేసుకోవడం చాలా సులువు. ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందు మీరు ఒక బాణలిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. అది ఏదో ఒక ఆయిల్, మీకు సన్ఫ్లవర్ అయినా లేకపోతే వేరుశనగ నూనె అయినా ఏదైనా ఓకే వేసుకుని తర్వాత ఇక్కడ నేను ఏంటంటే మీకు చూపించినట్లయితే ఇక్కడ నేను Beetroot ని పేస్ట్ చేసేసుకున్నాను, అంటే నేను జ్యూస్ చేసుకున్నాను అనమాట. సో దానికోసం అని చెప్పి ఆ పిప్పి ఉంది, అది ఎలా వేస్ట్ చేయడం ఇష్టం లేక సరే పికిల్లా పెట్టేద్దాం అని చెప్పి అలా తీసుకున్నాను. సో నూనె కాగిన తర్వాత ఈ Beetroot పేస్ట్ అంతటిని ఇలాగా నూనెలో వేసేసుకుని మనం బాగా కలుపుకోవాలి, మగ్గబెట్టుకోవాలి. కావాలంటే మీరు వీటిని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా నూనెలో వేపుకొని తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకోవచ్చు. సో నేనేంటంటే జ్యూస్ చేసుకున్నాను కాబట్టి ముందుగానే నేను మిక్సీ పట్టేసుకుని ఆ పిప్పి వేస్ట్ చేయడం ఎందుకు, ఫైబర్ మంచిది కదా అని ఇంకా పికిల్లా పెడదామని చెప్పి ఆలోచన వచ్చి ఇలాగ చేయడం మొదలు పెట్టాను అనమాట. సో వన్స్ ఇది ఏంటంటే మనం నూనె అది వేసుకుని కలుపుకొని మొత్తం మంచిగా మొత్తం నూనె అంతా కలిసేలా కలుపుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. సో కొద్దిగా నూనె ఎక్స్ట్రా కావాలి పడుతుంది అని అనిపిస్తే కనుక మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను మీరు చూసినట్లయితే ఒక 2 చెంచాలు నూనె ఎక్స్ట్రా వేసుకున్నాను. సో ఇది మొత్తం పచ్చివాసన అంతా పోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇప్పుడు మనం ఏంటంటే నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఊరగాయలా పెడుతున్నాం కదా. సో అందులో మనకు కావాల్సినంత ఈ పచ్చడికి ఎంతైతే ఉందో దానికి ఉజ్జాయింపుగా నూనె కొలత వేసుకుని, సో ఇక్కడ నేను పచ్చళ్ళ కారం వాడుతున్నాను. ఇక్కడ ఫనీ జనరల్ స్టోర్స్ వాడి దగ్గర నేను తీసుకున్న పచ్చళ్ళ కారం. వీళ్ళది ఏంటంటే కారం చాలా రెడ్ కలర్లో మంచి కలర్ కనిపిస్తుంది, కానీ అంత కారం ఉండదు. ఇక్కడ నేను ఒక కప్పు కారానికి ఒక 2 చెంచాలు సాల్ట్ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఇంగు పోపు పెట్టేసుకుంటాం అనమాట. చాలా సింపుల్ ఈ పికిల్ చేయడం అనేది. సో ఆయిల్లో ఇంగు పోపు పెట్టేసుకుని తర్వాత ఏంటంటే ఈ కారం పచ్చివాసన పోవాలనే ఉద్దేశంతో నేను ఈ కారాన్ని ఈ వేడి నూనెలో వేసేసి ఒకసారి పూర్తిగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. సో ఎక్కువసేపు మనం కారాన్ని వేయించకూడదు. అలా వేయిస్తే ఏంటంటే కారంలో ఉన్న రంగు మంచి రంగు పోయి నల్లబడిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను ఏంటంటే ఇది మిక్స్ చేయడం కోసం మాత్రమే నూనె కాగిన వెంటనే ఇంగు వేసేసాక కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఇప్పుడు దీన్ని ఏదైతే మనం కలిపేసుకుని ఉంచుకున్నామో ఈ ముందుగానే మనం వేయించి పక్కన పెట్టుకున్న Beetroot పౌడర్ని వేసేసుకుంటాం అనమాట. సో ఇప్పుడు మీరు ముక్కలు తరిగి వేయించుకుని పక్కన పెట్టుకున్న వాళ్ళైతే కనుక ముక్కలు చల్లారాక మిక్సీ పట్టేసుకుని జాగ్రత్తగా అప్పుడు దీని ఇందులో కలిపేసుకోవాలి. ఇదైతే మీకు ఈజియెస్ట్ వే ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఇలా ముందుగానే మనం చేసేసుకున్నట్లయితే. ఇందులో ఈ Beetroot లో మామూలుగా అయితే పికిల్ చేసేటప్పుడు ఉత్తి Beetroot ఏ చేసుకుంటాము. నేను జ్యూస్ చేసుకున్నాను కాబట్టి ఆ జ్యూస్లో వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కలిపి ఇందులో అంటే ఈ Beetroot లోనే Carrot కూడా మిక్స్ అయ్యి ఉంది.
ఆ Carrot పిప్పి కూడా ఉంటుందన్నమాట. సో పిల్లలకి కలిపి పెట్టేటప్పుడు పికిల్ పెట్టానని చెప్పి పెట్టి చూడండి, వాళ్ళు ఏమంటారో మీరు నాకు కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలామంది తినరు Beetroot అంటే. కానీ Beetroot అనేది ఎంత మంచిదంటే మీకు తెలుసు కదా, ఈ Beetroot వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి మనకి. మంచిగా బ్లడ్ బాగా పడుతుంది, హెమోగ్లోబిన్ అనేది చాలా బాగా పడుతుంది. రోజు తాగినా కూడా Beetroot జ్యూస్ చాలా మంచిది. సో అలా తాగని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు ఏంటంటే ఇలా ఒక పికిల్గా చేసేసుకుంటే ఎంతో కొంత వస్తుంది కదా మనకి అందులో ఉన్న కంటెంట్. సో ఇలా మొత్తం నేను ఇలా తయారు చేసేసుకున్నాను. ఇంకా కొంచెం డ్రైగా ఉన్నట్టు అనిపించింది, ఇంకొంచెం ఆయిల్ పడుతుంది అనిపించింది. అందుకని మళ్ళీ నేను నూనెని కాగు నూనె పెట్టుకుని అందులోనే మళ్ళీ ఈ మిగిలిందంతా వేసేసుకుంటున్నాను మూకుడులో. మూకుడులో ఎందుకు వేసుకున్నానంటే కలపడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఆల్రెడీ కాగు నూనెలోనే ఈ పచ్చడిని అంతటినీ వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది చూసారా. సో Tasty Tasty గా చాలా అంటే చాలా Tasty గా బాగుంటుంది. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఇందులో ఏంటంటే మీరు కావాలనుకుంటే తాలింపు కింద కొద్దిగా ఆవాలు నూనెలో ఆవాలు ఆవగింజలు వేసుకుని దాన్ని తాలింపులా పెట్టేసుకోవచ్చు. మాకు అలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే ఇలా కూడా తినేయచ్చు అనమాట. సో మరి తప్పకుండా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Beetroot తినని వాళ్ళకి ముఖ్యంగా ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని, ఖచ్చితంగా వాళ్ళు కూడా ట్రై చేస్తారు. సో మరిన్ని వీడియోల కోసం నేను మీ ముందుంటాను. కొద్దిగా ఈ మధ్య సింగింగ్ ప్రోగ్రామ్స్లో, ఈవెంట్స్లో బిజీగా ఉండడం వల్ల నేను ఇలాంటి వ్లాగ్స్ అవి చేయలేకపోతున్నాను. సో వీలైనంత మటుకు నేను ఇలాంటి వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. మరి మీరు మాత్రం మర్చిపోకుండా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా అనిపించిందో మాత్రం నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. So stay tuned to Indu Gamanam. Take care, bye.